కప్పలు ఎందుకు మాట్లాడవు? చూటానికి చాలా మామూలు ప్రశ్నలా అనిపిస్తుంది కదా. కానీ దీని వెనుక ఓ అందమైన కథ ఉంది. ప్రకృతితో మనకి ఉన్న బంధాన్ని గుర్తుచేసే కథ. మరి ఆ కథేంకో చూసేద్దామా? మన కథ దామనెల్లూరు అనే ఓ ప్రశాంతమైన ఊరిలో మొదలవుతుంది. వర్షాకాలం దగ్గర పడుతోంది. వాతావరణమంతా నిశ్శబ్దంగా హాయిగా ఉంది. ముఖ్యంగా ఆ ఊరి చెరువు దగ్గర. ఆ చెరువు గట్టుమీద ఇద్దరున్నారు. ఒకరు అన్నీ తెలుసుకోవాలనే ఆతృత ఉన్న లక్కీ అనే మనవడు. ఇంకొకరు ఎన్నో కథలు తెలిసిన అతని తాతయ్య చంద్రయ్య. ఇంతలో ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ చెరువులోంచి కప్పల బెకబెకలు మొదలయ్యాయి. వందల కప్పలు ఒకేసారి అరుస్తున్నట్టున్నాయి. అప్పుడు లక్కీ తన తాతయ్య వైపు తిరిగి ఆశ్చర్యంగా అడిగాడు. ఆ ప్రశ్నకు చంద్రయ్య గారు చిన్నగా నవ్వి చాలా నెమ్మదిగా రహస్యం చెప్తున్నట్టు అన్నారు. ఎందుకంటే అవి ఒకప్పుడు మాట్లాడేవి. ఆ ఒక్క మాటతో లక్కీకి ప్రపంచం కొత్తగా కనిపించడం మొదలైంది. ఇక తాతయ్య కథ చెప్పడం మొదలుపెట్టారు. మనందర్నీ ఎప్పుడో ఒకప్పటి కాలానికి తీసుకెళ్తున్నారనమాట. అప్పట్లో మనుషులు ప్రకృతితో, ముఖ్యంగా నీటితో మాట్లాడుతూ ఉండేవారట. చంద్రయ్య గారు చెప్పిన దాని ప్రకారం ఆ పాతకాలంలో దేవుళ్ళు కప్పలకు ఒక చాలా ముఖ్యమైన బాధ్యతను అప్పగించారట. అవి నీటికి మనుషులకు మధ్య రాయబారులుగా ఉండాలి. అసలు వాటి పనేంటంటే చాలా సింపుల్. ఒకటి, అవి నీటి గొంతుకగా మారాలి. రెండు, నీటి మాటల్ని జాగ్రత్తగా వినాలి. ఇక ఆఖరిగా ఆ మాటల్ని వర్షం రాబోతోందనే సంకేతంగా మనుషులకు చేరవేయాలి. అప్పుడు తాతయ్య ఒక చాలా ముఖ్యమైన విషయం చెప్పారు. ఈ కప్పల అరుపులు వానను పిలవడానికి కాదు. అది కేవలం ఒక అరుపు కాదు. అది ఒక హెచ్చరిక, ఒక ప్రకటన అన్నమాట. కాని లక్కీకి ఇంకో డౌటొచ్చింది. అలా అయితే మరి ఇప్పుడెందుకు మాట్లాడటం లేదు? ఈ ప్రశ్నతోనే కథలోని అసలు మలుపు మొదలైంది. ఈసారి చంద్రయ్య మాటలతో బదులివ్వలేదు. చెరువులోకి ఒక చిన్న రాయిని విసిరారు. ఆ రాయి వల్ల పుట్టిన అలలు అలా అలా వ్యాపించి నెమ్మదిగా మాయమయ్యాయి. మనం చేసే పనుల ప్రభావం కూడా ఇలానే ఉంటుందని చెప్పకనే చెప్పారు. తాతయ్య వివరించటం మొదలుపెట్టారు. ఒకప్పుడు మనుషులు నీటిని దేవతలా చూసుకునేవారు. కాని రోజులు గడిచే కొద్దీ ఆ గౌరవం పోయింది. అదే నీటిని చెత్తతో, రసాయనాలతో పాడుచేయడం మొదలుపెట్టారు. మనుషులు చేస్తున్న పనికి నీటికి చాలా బాధేసిందట. అందుకే అది తన మాటల్ని వెనక్కి తీసుకుంది. తన గొంతును లోకానికి వినిపించడం ఆపేసింది. దాని ఫలితమే ఈ నిశ్శబ్దం. మాట్లాడటానికి మాటలే లేనప్పుడు ఈ రాయబారులు మాత్రం ఏం చెప్పగలవు? అందుకే కప్పలు కూడా మాట్లాడటం ఆపేశాయి. కాని అసలు కథ ఇక్కడే ఉంది. లక్కీకి నెమ్మదిగా ఈ నిశ్శబ్దం వెనుక ఉన్న అసలు కారణం అర్థం కావడం మొదలైంది. అప్పుడు లక్కీకి ఒక్కసారిగా ఏదో తెలిసినట్టయింది. తాతయ్య వైపు చూసి చిన్నగా అన్నాడు. అంటే కప్పలు మౌనంగా లేవు తాతయ్య.
ఆ మాటకు తాతయ్య అవునన్నట్టు తల ఊపారు. అవును లక్కీ, మనమే వినడం మానేశాం. అంటే అసలు సమస్య కప్పలు మాట్లాడకపోవడం కాదు, మనం వినకపోవడం. ఆ రాత్రి వాళ్ల సంభాషణ పూర్తయిన కాసేపటికి దామనెల్లూరులో వర్షం మొదలైంది. ఆ చినుకుల శబ్దంతో పాటు లక్కీలో కూడా ఒక కొత్త ఆలోచన మొదలైంది. మళ్లీ కప్పలు అరవటం మొదలుపెట్టాయి. కాని ఈసారి లక్కీకి అది మామూలు శబ్దంలా అనిపించలేదు. ఆ అరుపుల వెనుక ఉన్న హెచ్చరికను, ఆ సందేశాన్ని అతను వినగలిగాడు. ఈ చిన్న కథ మనకు ఒక పెద్ద విషయాన్ని గుర్తుచేస్తుంది. ప్రకృతి ఎప్పుడూ మౌనంగా ఉండదు. అది నిరంతరం మాట్లాడుతూనే ఉంటుంది. ప్రశ్నల్లా ఒకటే, మరి మనం వినడానికి సిద్ధంగా ఉన్నామా?